Hello guys, welcome to our YouTube channel crazy Shivayya. మనం నల్లమల్ల అడవిలో ఉన్నాం. అసలు చూడటానికి చూడండి, చుట్టుపక్కల కొండలే ఉన్నాయి. దిట్టమైన అడవిలోకి వచ్చాం. ఇది పాత పురాతనమైన కోనేరు, అంతకుముందు రాజుల కాలంలో ఉన్న కోనేరుని ఇది నేను చూపిస్తాను చూడండి గాయస్, ఓకేనా? ఇదిగో అప్పట్లోనే తొట్టి చూడండి, రాయితో కట్టారు మొత్తం. అసలుగా ఎవరైనా ఉంటే తలుచుకుంటే దీన్ని కొద్దిగా బాగా చేపియండి గవర్నమెంట్ వాళ్ళు. చూడండి, లోకి వెళ్తున్నాం ఇప్పుడు, ఆ కోనేరుని చూపిస్తాను మీకు. ఇది కోనేరు మాత్రం ఇదే. అసలు చూడండి, అప్పుడు కాలంలోనే మనుషులు సరిగ్గా ఈ రాళ్ళు మాత్రం మొయ్యలేరు, ఎంతెంత రాళ్ళు తీసుకొచ్చారు చూడండి. ఆ రాయి చూడండి పొడుగు ఎంత ఉందో, అంత పొడుగు రాయిని మొయ్యాలంటే ఇప్పుడు ఇంకా వేనుగులు ఉన్నాయో ఏమో మరి. ఆ రాజుల కాలంలో వాళ్ళే కట్టించుంటారు. ఎవరైనా ఇది బాగా చేపియాలని తలుచుకున్న వాళ్ళు ఉంటే క్యూఆర్ పెడతా, దానికి అమౌంట్ సెండ్ చేస్తే మేము ఇక్కడ నీట్గా చేపియగలం. ఇక్కడ ఉండి ఒక టెన్ డేస్. అసలు నల్లమల్ల అడవిలో ఇది. ఒకప్పుడు ఇది దీంట్లో రాజులు నిధులు వేసేవాళ్ళంట, దాంట్లో వేసి వెళ్ళిపోయారంట ఇక్కడి నుంచి అప్పుడు రాజుల కాలంలో ఉన్నప్పుడు. అసలు చూడండి ఎంత బాగుందో కోనేరులోన. ఎవరైనా తలుచుకుంటే గవర్నమెంట్ ఆఫీసర్లు, దేవాలయం సొసైటీ వాళ్ళు తలుచుకొని దీన్ని మొత్తం డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఒక గుడి పోతున్నది, ఆ గుడి కూడా చూపిస్తాను. అసలు చూడండి, ఒకప్పట్లోనే ఇంత పెద్దది కట్టించారంటే రాజుల కాలంలో వాళ్ళు చాలా గ్రేట్ అని. ఇది ఒక ఇరవై సంవత్సరాలది అనుకుంటా ఈ కోనేరు. ఇరవై సంవత్సరాలదో మళ్ళీ ఇరవై శతాబ్దాలదో మనకు కొత్త తెలియదు సరిగ్గా. అసలు చూడండి, ఆ రాయి మొయ్యాలంటే ఇంకెంత కష్టపడి తీయాలని. ఆ రాళ్ళు లోన అసలు ఇంకా ఎంత లోతున్నదో, ఇది బూడిపోయేది అనుకుంటా సగం. ఈ రాళ్ళు మోసుకొని రావాలంటే ఇప్పుడు మన తరంలో కూడా ఇల్లు కట్టలేరు మనుషులైతే. అప్పటి కాలంలో వాళ్ళు కాబట్టి కట్టారు ఈ కోనేరుని. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ పోతుంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, చెంచోళ్ళు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఈ కోనేరు గురించి, ఆ గుడి గురించి, వాళ్ళకి వసతులు ఎలా ఉన్నాయి మొత్తం. ఓకేనా గాయస్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకుందాం.